అమెరికాలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన నీరజ్ గౌడ్ మృతదేహం కొరకు కుటుంబ సభ్యుల ఎదురుచూపు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని గౌడ్స్ కాలనీకి చెందిన నీరజ్ గౌడ్ అనే యువకుడు ఈ నెల 16వ తేదీన రోడ్డు ప్రమాదంలో అమెరికాలో మృతి చెందటం గౌడ్స్ కాలనీ విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎంఎస్ చదువుకోవడం కోసం అమెరికా వెళ్లిన నీరజ్ గౌడ్ మృత్యువాత పడటంతో కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. 16వ తేదీన సంఘటన జరిగిన పార్థివ దేహం ఇంకా బోధన్ చేరకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సహకరించి మృతదేహాన్ని రప్పించేలా చూడాలని వారు కోరుతున్నారు.
చెప్పండి.
16 నాడు 16th రోజు తెల్లవారుజామున 2 గంటలకు జరిగింది సంఘటన. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఎదురు చూస్తున్నాము. కొంచెం గవర్నమెంట్ హెల్పింగ్తో కొంచెం మా బాబు డెడ్ బాడీని త్వరగా పంపించమని కోరుతున్నాను.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అబ్బాయి?
23 సంవత్సరాలు ఉంటాయి బాబుకు. వెళ్ళి 1.5 ఇయర్ కూడా కాలేదు, 1 year 4 months అవుతుంది అంతే. వాడు ఎంఎస్ చదువుకోవడానికి వెళ్ళిండు, ఇంకా చదువుతున్నాను.
దయచేసి
దయచేసి కొంచెం తొందరగా పంపిస్తే బాగుంటుంది.
గవర్నమెంట్ వారు గట్టిగా సాయం చేయగలరు.
అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్స్ కానీ గవర్నమెంట్ కానీ కొంచెం బాధ్యతతో తొందరగా పంపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఆదుకోవాలి.
కొంచెం అలాగే కొంచెం మమ్మల్ని ఎకనామికల్గా కూడా కొంచెం ఆదుకోవాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
16వ తారీఖు నాడు రాత్రి 10:30కు పోలీసు వారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అమెరికా నుంచి. ఇప్పటి వరకు పార్థివ దేహం మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ జరుగుతలేదు. గవర్నమెంట్ వారు ప్రయత్నం చేసి కొంచెం గట్టిగా ప్రయత్నం చేసి మాకు పార్థివ దేహాన్ని అప్పగించారని గవర్నమెంట్ వారిని కోరుచున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
తొందరగా రప్పించగలరు. విజ్ఞప్తి.
నీరజ్ గౌడ్ అని మా తమ్ముడు యుఎస్ చదవటానికి అమెరికా వెళ్ళాడు. అనుకోకుండా రోడ్డు యాక్సిడెంట్ ప్రమాదంలో ఒక బర్త్డే పార్టీకి వెళ్ళి వస్తుండగా మంచు ఎక్కువగా కురవటం వల్ల అతనికి ఒక కనిపించక, దారి కనిపించక యాక్సిడెంట్ జరిగింది. అది మాకు 16వ తారీఖు నాడు నైటు 10:30 మా బాబాయికి ఫోన్ వచ్చింది. నీరజ్ గౌడ్ నా సొంత బ్రదర్, మా తమ్ముడు. ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం మేము. కానీ అక్కడి నుంచి మళ్ళీ మా పార్థివ దేహం రావడానికి చాలా కష్టమవుతుంది.
మీ ద్వారా మాకు.
మీ ప్రెస్ ద్వారా మాకు ఏదైనా సహాయం చేసి ఆ బాడీని త్వరగా వచ్చేటట్టు చూడగలరని మా యొక్క మనవి.
మేము పార్థివ దేహం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము.
నీరజ్ గారు మా అల్లుడు గారండి. అమెరికా పోయి 16 నెలలు అవుతుంది. ఎంఎస్ కోసం పోయారండి. మొన్న సోమవారం రాత్రి నాడు యాక్సిడెంట్ అయ్యి చనిపోయారని మాకు పోలీస్ వాళ్ళు చెప్పారండి. ఆయన బాడీని జర తొందరగా తెప్పిస్తే బాగుంటుందని ప్రభుత్వానికి కోరుకుంటున్నామండి.
మీ ద్వారా కూడా మాకు సపోర్ట్
సపోర్ట్ కావాలి.
సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం.
కావాలని.
పోలీసులు ఫోన్ చేయడం జరిగింది మా బావకి. రోడ్డు ప్రమాదంలో మరణించినాడు. ఈ స్నో ఎక్కువ ఉండడం వల్ల యాక్సిడెంట్ జరిగింది, దానివల్ల చనిపోవడం జరిగింది. మా అల్లుడైనటువంటి నీరజ్ గౌడ్ 23 ఇయర్స్ యుఎస్ కోసం ఎంఎస్ కోసం అమెరికా వెళ్ళడం జరిగింది. ఇంకొక 2 నెలల్లో ఎంఎస్ కంప్లీట్ అవుతుంది. ఈ అకస్మాత్తుగా ఇంటికి ఇంకొక 5 నిమిషాల్లో చేరుతాడనగా ఈ సంఘటన జరిగింది.
ఈ సంఘటన
చాలా దురదృష్టకరమైన విషయం. దీనికి చాలా బాధ.
మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు
16వ తారీఖు నాడు
16వ తారీఖు నాడు నైట్ రాత్రి 10:30 మాకు అక్కడి నుంచి యుఎస్ నుంచి పోలీసులు మా బావకు ఫోన్ చేయడం జరిగింది.
నైటు.
దాని ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ రావడం జరిగింది.
మరి.
చెప్పను బాగానే.
అదే.
యాదగిరి స్వామి.